సో నిన్న పెట్టిన వ్లాగ్ తర్వాత మేము నెక్స్ట్ ఎలా ఉంటున్నాం, ఏం చేస్తున్నాం, అసలు మా పరిస్థితి ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. సో చూసారా, మాకు వాటర్ మునిగి అయిన తర్వాత మేము అక్కడి నుంచి గుంటూరు వచ్చేసాం. ఇంకా దాని కంటిన్యూషన్ బ్లాగ్ ఏం తీయలేక నేను, అంటే నా ఫోన్ పూర్తిగా ఛార్జింగ్ అయిపోయింది. సో ఇది ఆ నెక్స్ట్ డే అనమాట. మేము ఇక్కడ గుంటూరు వచ్చాము మా ఫ్రెండ్ దగ్గరికి. ఎర్లీ మార్నింగ్ 6 నుంచి కాదు 5 నుంచి ఆల్మోస్ట్ పడుతుంది వర్షం ఎప్పుడు. సో నేను 5:30కి ఎప్పుడు లేచాను, వర్షం పడుతూనే ఉంది. అయితే ఇక్కడ తక్కువ పడుతుంది వర్షము. నాకు తెలిసి ఇప్పుడు మన దగ్గర ఎలా పడుతుందో నాకు కూడా తెలియదు. నాకు తెలిసి మన దగ్గర ఇంకా ఎక్కువ పడుతుండొచ్చు వర్షం, ఎందుకంటే అక్కడ తుఫాన్ అన్నారు కాబట్టి. ఇక్కడ కూడా ఉంది తుఫాన్, బట్ ఇక్కడ కాకపోతే సన్నగా మనకు ఎక్కువ పడుతుంది, సన్నగా పడుతుంది వర్షం. సో చాలామంది అడుగుతున్నారు మీరు నెక్స్ట్ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది ఒక వీడియో తీయండి రాదా మీరు కంటిన్యూషన్ అని చెప్పేసి. అందుకనేసి వీడియో తీస్తున్నాను. సో ఇదండి, మేమైతే ప్రజెంట్ అయితే గుంటూరు వచ్చేసాం అనమాట. అండ్ ఇంకొకటి వన్ థింగ్ ఏంటంటే, చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, ప్రతి ఒక్కరు కూడా thanks అండి. నేను వాటన్నిటికీ రిప్లై ఇవ్వలేను, ఎందుకంటే పవర్ లేదు కాబట్టి. మొబైల్ నుంచి ఫోన్లకు ఛార్జింగ్ కూడా చాలా కష్టం మీద పెట్టుకొని వస్తున్నారు వెళ్ళి, చాలా దూరం వెళ్తున్నారు ఫోన్లకు ఛార్జింగ్ కూడా. సో అందుకనేసి జస్ట్ వీడియో అప్లోడ్ చేసుకోవడానికి ఉంటే చాలు అని అనుకుంటున్నా. మీరు అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. నేను రిప్లై ఇవ్వలేకపోయినా జస్ట్ మీకు నేను చూశాను అని ఒక గుర్తు కోసం హార్ట్ సింబల్ అయితే ఇస్తున్నాను, మీరు అది గుర్తుపెట్టుకోండి. రిప్లై అయితే ఇవ్వలేము. అందరికీ చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, చాలా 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 మంది కామెంట్స్ పెడుతున్నారు, చాలా లైక్స్ వస్తున్నాయి కామెంట్స్కి. సో అదొక్కటి గుర్తుపెట్టుకోండి ప్లీజ్, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. రిప్లై ఇవ్వట్లేదు ఎవరు ఏమనుకోవద్దు. డెఫినెట్గా నేను కుదిరితే ఖచ్చితంగా నెక్స్ట్ ఇస్తాను. చాలామంది పెట్టిన కామెంట్స్కి నాకు కూడా బాధేస్తుంది. సో నేను అనుకుంటున్నాను ఆ కామెంట్స్ కూడా ఒక రోజు వీడియో చేద్దామని. ఇంకోటి వన్ థింగ్ ఏంటంటే, నిన్న పెట్టిన ఒక 2 డేస్ బ్యాక్ పెట్టిన వీడియోలో కొంతమంది అడిగారు, రాధా గారు మీ వారి Phone pay number పెట్టండి, మేము ఏమైనా హెల్ప్ చేయగలిగితే చేస్తామని చెప్పేసి. సో ఆ మాట అన్నందుకు చాలా thanks మీ అందరికీ, నిజం చెప్తున్నా, చాలా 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 thanks అనమాట. సో పర్లేదు ప్రజెంట్ అయితే, ఒకవేళ మేబీ అటువంటి అవసరం ఏమన్నా వస్తే చెప్తా డెఫినెట్గా. ఇప్పటివరకు అయితే ఇబ్బంది ఏం లేదండి, బాగానే ఉన్నా.
ఖర్చులు అన్నీ బాగానే ఉన్నాం. ఇప్పటివరకైతే మనీ తోటి కూడా ఎటువంటి అవసరం రాలేదు. మనం మనీ పెట్టి కొనుక్కొని తినే అంత కూడా ఏం అవసరం రాలేదు. జస్ట్ ఏది కూడా మనకు దొరుకుతుంది కాబట్టి మనీ ఎక్కడా యూజ్ చేయట్లేదు. సో అందుకనేసి ఆ మాట అన్నందుకు కూడా మీకు చాలా thanks అండి. నేను ఆ కామెంట్ని స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ యాడ్ చేద్దాం అనుకుంటున్నా, గుర్తుంటే కనుక ఖచ్చితంగా యాడ్ చేస్తాను నేను, చూడండి. సో ఇక్కడికి వచ్చాక ఫ్రెష్ అయ్యేసి చాలా రోజులు అయిపోయినట్టుంది నాకు స్నానం చేసేసరికి. ఎందుకంటే దగ్గర దగ్గర లాస్ట్ 2 వీక్స్ శనివారం నుంచి అసలు ఈ రోజు ఈ వీక్ ఏంటంటే నాకు ఈ వారం ఏంటి అనేది కూడా గుర్తురాలి. ఆలోచించుకొని ఆలోచించుకొని ఫోన్లో చూసుకున్నాను అనమాట. సో అలా అయిపోయింది నా పరిస్థితి అయితే. సో అసలు బ్రష్ చేసుకోవడానికి కానీ ఏదీ లేదు. బ్రష్ కూడా నేను ఇక్కడ గుంటూరు వచ్చాక బ్రష్ చేశాను అనమాట, బ్రష్ కొనుక్కొని. చాలా ఇబ్బంది పడ్డాం, అసలు ఎవ్వరం అనుకోలేదు. నా సర్టిఫికేట్స్ తడిచిపోయాయి అనేసి కూడా చెప్పాను. అండ్ అలాగే ఇంటి డాక్యుమెంట్స్, ఇంటి పనులు అన్నీ కూడా తడిచిపోయాయి. అన్నీ కూడా నేను వీడియో తీస్తాను. అక్కడి నుంచి ఇంత దూరం తీసుకొచ్చి వాటిని ఆరేసామన్నమాట. లోపల అత్తయ్య పడుకొని ఉన్నారు ఇంట్లో ఇక్కడ, అందుకనేసి గట్టిగా మాట్లాడడం లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంక అంతేలేండి, వాళ్ళు పడుకొని ఉన్నారు, లైట్స్ వేయడం ఎందుకనేసి ఆపేసా. నెక్స్ట్ ఆ వీడియో కూడా తీసి చూపిస్తాను. ప్రతిదీ తడిచిపోయాయి. నాకు మిగిలింది ఏదైనా ఉందంటే కనుక ఇంకా బండి ఒక్కటే, నిజం చెప్తున్నా, బండి ఒక్కటే అసలు ఎలాగో ఆన్ చేయగానే ఆన్ అయింది, లేకపోతే అది కూడా ఏమైందో ఏమని టెన్షన్ పడ్డా. బట్ కానీ దాన్ని కూడా ఆది అన్నాడు సర్వీసింగ్ చేయాల్సిందే, వాటర్ వెళ్ళిపోయింటే తుప్పు పట్టిపోతే లోపల తీసి క్లీన్ చేయాలి అంటే ముందు జాగ్రత్త. చాలామంది మా పక్కన బండి తీసేటప్పుడు స్టార్ట్ చేస్తే అసలు కిక్కు కొట్టడానికి కూడా అవ్వట్లేదండి, అసలు వాటర్కి తుప్పు పట్టిపోయాయి. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకైతే ప్రజెంట్. సో ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్నాం, బాగున్నాం. నేను, అత్తయ్య, మా తోడుకోడలు, పిల్లలు అందరం వచ్చేసాం గుంటూరు. తనేమో వాళ్ళ రిలేటివ్స్ ఉంటే అక్కడికి వెళ్ళింది, నేనేమో మా ఫ్రెండ్ దగ్గరికి వచ్చాను, మా అత్తయ్య నేను. సో ఇంకా అది మేము అందరూ ఇంటికి వెళ్ళొచ్చు కదా అని అనుకోవచ్చు, కానీ ఇక్కడే ఉండడానికి రీజన్ ఏంటంటే ఒకవేళ వర్షం తగ్గితే వెంటనే వెళ్ళొచ్చు. మనకు vijayawada నుంచి మార్కాపురం 6 అవర్స్ జర్నీ, డెఫినెట్గా బస్కి అయితే 6 గంటలు పడుతుంది అనమాట. సో అంత లాంగ్ వెళ్ళి ఒకవేళ వర్షం తగ్గే ఏదైనా క్లీన్ చేసుకోవడానికి వెళ్ళడానికైనా అంత దూరం నుంచి రావాలి అని చెప్పి ఒక కారణంతో ఇక్కడికి వచ్చా.
సో ఇక్కడ ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను చెప్పాను కదా, వాళ్ళ ఊర్లో మార్నింగ్ ఒక శివుడికి పెట్టుకుని చిన్నగా అభిషేకం చేసుకుని నీళ్ళతో అభిషేకంలా చేసుకుంటారు అనమాట. సో ఎక్కువగా వీళ్ళు శివుని ఇష్టపడతారు, అందుకని చెప్పేసి ఆల్మోస్ట్ ఎక్కువ కూడా ఎప్పుడు శివ శివ అని అనుకుంటుంది అనమాట తనైతే. సో ఇలాగా మార్నింగ్ మార్నింగ్ అయితే చేస్తారు వాళ్ళు, ఖచ్చితంగా డెఫినెట్ డైలీ చేస్తారంట. సో డైలీ చేస్తారు. తన పనికి వెళ్ళే వాళ్ళ హస్బెండ్ పనికి వెళ్ళేటప్పుడు ప్రతిరోజు చేస్తూనే ఉంటారు. సో ఇది వచ్చేసి మారేడు దళం చెట్టు, ఆయనకి ఇష్టమైంది కాబట్టి మారేడు దళం చెట్టు తెచ్చి అందులోనే పెట్టుకున్నారు ఆయన. అటువంటి పరిస్థితుల్లో అటు ఏదో ఒకటి మాట్లాడుతున్నా, నాకు వచ్చిన దగ్గరికి అంటే మాట్లాడడానికి కూడా ఏం రావట్లేదు. సో అందుకని ఏం మాట్లాడలేకపోతున్నా. చెప్పింది చెప్తున్నా కనుక ఏమనుకోవద్దు. సో అటువంటి సిచ్యువేషన్లో ఉన్నాను, అది మీ అందరికీ కూడా తెలుసు, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా డెఫినెట్గా కూడా. సో ఇది కంటిన్యూషన్ vlogs అయితే పోస్ట్ చేస్తా, చూస్తుండండి. సో ఇలానే సపోర్ట్ చేస్తుండండి మంచిగా. అదే నేను ఎక్స్పెక్ట్ చేసేది మీ నుంచి, ఇంకేం ఎక్స్పెక్ట్ చేయను. ఎక్కడ సన్నగా పడుతూనే ఉంది వాన, సన్నగా పడుతూనే ఉంది వాన.
వేసుకోవాలి. అచ్చం ఉల్లిపాయ కారం తిండు.
కొంతమంది ఏం చేసిందంటే మా సందులో ఉంది కదా స్టార్టింగ్ బిల్డింగ్ కడుతున్నారు, ఆ మధ్య ఎక్కారు కొంతమంది. ఒక అమ్మాయి అయితే మా సందులో అమ్మాయి కడుతుంది. మా సందు చివర్లో మా ఇల్లు తర్వాత ముడిలో ఉంది సార్, ఆ అమ్మాయి అయితే నెలల అమ్మాయి మొన్న వచ్చింది.
పోయి
అప్పుడు పెట్టింది పాపం.
అయిపోయా.
ఆ పిల్ల ఎమ్మటే వెళ్ళిపోయింది నాకు తెలిసి.
వెళ్ళిపోయిందా?
నాకు స్టార్టింగ్ తీసుకుపోయింది, లేకపోతే ఆ నీళ్ళ ఆ పిల్ల ఎక్కను ఎలా, ఆ పిల్లకి ఎంత పిల్లలు నాలుగు ఎట్లా నడుస్తారు వాళ్ళు.
అదే మంచి పని తల్లి. కానీ అదొకటి మీ కాడ కాలువ కూడా పెడతారు. పోయి తల్లి. అదొకటి మీ ఇంటికాడ కట్టిన కాలువ ఉండేసరికి ఇంకా నీళ్ళు ఎక్కువ. పాములు ఏడబట్టిన పాములు తిరుగుతున్నాయి, తెగ తిరుగుతున్నాడు ఇన్స్టాగ్రామ్లో.
చెట్లకు ఉన్నాయి అసలు ఈ పెద్ద పెద్ద పాములు చూసినా ఒక్క ఇంకా భయం ఎక్కువైంది.
అదేగా
చిన్న పాములను చూసినా ఏముందిలే పోయింటారు అనుకున్నాం, కానీ ఈ పెద్ద
మీకు మందార చెట్లకు వాటికి వీటికి కూడా ఉంటాయి.
ఉన్నాయి అంటే ఉన్నాయి. మునక్కాయ చెట్టు బాగుంది కానీ అదే దానికి తిప్పుకోవాలండి పాములు అయితే.
తల్లి
ఈ పెద్ద పెద్ద చూసినాక ఆడ తిరగమాకాలి బాగా అనుకుంది.
వద్దమ్మా, అదొకటి నీళ్ళలో పాకుతుంటే ఏమో తల్లి తల్లి. తగ్గినాకైనా మీరు లటకున ఇంట్లో పోగాకండి, జాగ్రత్తగా పోవాలి అది. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ లోపల ఉంటే తెలియదుగా.
నేను ముందు నీళ్ళలో నల్లగా ఉంటుంది.
ఇయ్యాలన్నా మీ నీళ్ళకి ఇట్లా వచ్చినాయి కానీ ఇంకా నా పట్టీలు ఎలా ఉన్నాయంటే కాళ్ళ నాయి మాత్రమే. ఇంద్రా సినిమాలో బ్రహ్మానందం సంచులు మార్పిడి చేస్తుంది సార్ రాగి మళ్ళీ అట్లా ఉంది నా పట్టీలు.
ఉంటాయి ఉంటాయి.
అసలు నిజంగా అసలు ఎంత ఎర్రగా ఉన్నాయి అంటే అంత ఎర్రగా ఉన్నాయి నా పట్టీలు.
తేడా వస్తాయి.
నేనైతే ఇయ్యాలన్నా ఈ నీళ్ళకి ఇట్లా వచ్చినాయి. ఎక్కువ కాకుండా
కావాలా?
కాఫీగా ఎక్కువ తాగిన టీ అయితేనే నువ్వు ఎన్ని ఇచ్చినా పోతాయి. నువ్వు ఎన్ని
కాఫీయే కావాలి నీకు? స్ట్రాంగ్గా కావాలా? ఏమో ఏది అట్లా
నాకు ఎట్టున్నా ఒకటే, నాకు స్ట్రాంగ్ అనేది లేదు, ఏం లేదు.
కొంచెం పోసాను కదా.
చాలు.
సెట్గా. ఎందుకన్నా ఉదయాన్నే లేచి ఇది తాగితే కానీ మనసు ప్రశాంతంగా ఉండదు నాకు.
కాఫీ తాగితే మాకు టీ తాగితే.
టీ అంత ఇంట్రెస్ట్ ఉండదు.
మాకు మొన్న పాల ప్యాకెట్ పంచుతున్నారు కదా, 20 రోడ్డు మీదే చేస్తారు పాల ప్యాకెట్, మనకు వచ్చింది ఏం లేదు.
ఉమ్, ఉమ్,
అయితే పాల ప్యాకెట్లో కొన్ని కూడా నీళ్ళు పోసుకోవాలి ఎవరు.
ఉమ్,
అని నేను పాల ప్యాకెట్ తెచ్చారు.
ఉమ్,
కాఫీ తాగిన మొన్న చిక్క అసలు యా నీళ్ళు కానరావు, తెస్తున్నా పాలు వస్తాయి,
ఉమ్, ఉమ్. పాలే కానీ అంత స్ట్రాంగ్గా పాలున్నా కూడా కాఫీ టేస్ట్ ఉండదు.
టేస్ట్ ఉండదు. కానీ ఏంటంటే పాలు వేస్ట్ అయిపోతాయి అనేది మొత్తం బయట నుంచి తెచ్చింది.
అదే పాలు తాగటమే కానీ పాలు తాగాలి కానీ.
మనం ఉన్న ఏరియాలో ఏం వచ్చింది లేదు కానీ మొత్తం బయట నుంచి అక్కడి నుంచి చర్చి ఉంది కదా, చర్చి దగ్గరకు వస్తారు, ఆ నుంచి మోసుకొచ్చిన అందరు వేసుకొని.
ఉమ్, ఉమ్, ఉమ్. అబ్బో.
నీళ్ళ బాటిల్ అయితేనేమి, ఫుడ్ అయితేనేమి, ఆ టిఫిన్ కూడా తెప్పించారు.
ఉమ్, ఉమ్,
గొల్లపూడి నుంచి టిఫిన్ తెప్పించారు తినడానికి, అన్ని తెప్పించారు ఫుడ్ అవన్నీ.
ఉహు, ఉహు. బయట కూర్చుంటా, చల్లగా ఉంటుంది.